కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం అల్వాలకు చెందిన ఆమోస్ హత్య కేసులో అతని భార్య అరుణతో పాటు ఆమె ప్రియుడు ముల్కల సూర్య ప్రదీప్ జీవన్ కుమార్లను నాలుగు కర్నూలు నాలుగో పట్టణం పోలీసులు అరెస్టు చేశారు. భార్య, భర్త, ప్రియుడు ముగ్గురు హత్య. ఇది కథ. చూద్దాం ఏమైందో. అల్వాలకు చెందిన ఆమోస్ అరుణ ఏడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. లవ్ మ్యారేజ్. ఇంకా ఇద్దరు ఏడేళ్ళు అయింది. ఒక సంవత్సరం కాదు, రెండేళ్ళు కాదు, రెండు రోజులు కాదు, ఏడేళ్ళ నుంచి మంచిగా హ్యాపీగా ఉన్నారు. అప్పుడు ఆ అరుణ మైనర్, ఇంకా చిన్నది ఆమె. ఓకే, ఆమె మైనర్ కావడంతో ఆమోస్పై ఏంది పోక్సో చట్టం కింద కేసు నమోదు కావడంతో జైలుకు వెళ్ళాడు. పోయిండు జైలుకు. ఆమె మేజర్ అయిన తర్వాత ఇద్దరు కాపురం పెట్టారు. మేజర్ అయింది, కొన్ని ఏళ్ళకు సంసారం మొదలుపెట్టారు. వీరికి అఖిల్ అనే ఐదేళ్ల కుమారుడు ఉన్నారు. కర్నూలులోని ఉద్యోగ నగర్లో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. ఇల్లు సొంత ఇల్లు లేదు. భార్య పిల్లలు ఉంటున్నాడు. హాయిగా కష్టపడుతున్నాడు. నగరంలోని city sky square city square మాల్లో ఆమో సెక్యూరిటీ గార్డుగా, కాంప్లెక్స్లోని వస్త్ర దుకాణంలో అరుణ సేల్స్ గర్ల్గా పనిచేసేవారు. అతనేమో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. అందులోనే ఒక క్లాత్ షాప్లో ఆమె సేల్స్ గర్ల్గా పనిచేసుకుంటూ పాపం కష్టపడి కష్టపడుతుండ్రు. ఇక అసలు కథ మొదలైంది. కొన్నేళ్లకు ప్రేమించిన భార్య పైన ప్రేమ పోయింది. మద్యానికి బానిసైండు ఆమోస్. మద్యానికి బానిసైనప్పుడు ఉద్యోగం చేయబుద్ధి కాదు, భార్యను కొట్టబుద్ధి అవుతుంది, భార్యను వేధించేవాడు. వీరి ఇంటి సమీపంలో ఉండే ములకల సూర్యప్రదీప్ ఓ ప్రైవేట్ పాఠశాలలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ సాయంత్రం సమయంలో ఆటో నడిపేవాడు. వీళ్ళ ఇంటి పక్కకే సూర్యప్రకా సూర్యప్రదీప్ అనే ఒక వ్యక్తి అంతే. అప్పుడప్పుడు దంపతులు ఇతని ఆటోలో వెళ్ళేవారు. అది కూడా అయింది. సూర్యప్రదీప్తో కలిసి ఆమోస్ మద్యం తాగేవాడు. ఇద్దరు దోస్తులైనరు, మందు సిట్టింగ్లు అయినాయి. ఆ క్రమంలో అరుణకు సూర్యప్రదీప్తో పరిచయం ఏర్పడింది. ఎప్పుడో ఒకసారి తాగినప్పుడు పడిపోయినప్పుడు ఆయనను వీడు తీసుకొని పోయినట్టున్నది ఆటోలో. ఇద్దరు కలిసి పరిచయం ఏర్పడ్డది. పరిచయం ఏర్పడంగానే ఇక మిగిలినవన్నీ మనకు తెలుసు, ముచ్చట్లయినాయి. తన భర్తను చంపే అడ్డు తొలగిస్తే పెళ్లి చేసుకుంటానని సూర్యప్రదీప్తో అరుణ చెప్పింది. ఆమె కూడా ఏమైందో ఏమో, వాడిని చంపేద్దాం ఇద్దరం కలిసి, మన ఇద్దరం మంచిగా ఉందాం అని అనుకున్నది. దాంతో అతను హత్యకు పథక రచన చేసి తన స్నేహితుడు జీవన్ కుమార్కు విషయం చెప్పాడు. వానికి ఇంకో దోస్తున్నాడు జీవన్ కుమార్. ఇద్దరు కలిసి ఎట్లయినా వాడిని చంపాలరా మనం. డిసెంబర్ ఇరవై రెండో తేదీ రాత్రి సూర్యప్రదీప్, జీవన్ కుమార్ ఆమోస్ను తీసుకొని షరీన్ నగర్ సవా సవారీ తోట హంద్రి నది ఒడ్డుకు తీసుకెళ్లారు. తాగుదాం మందు తాగుదాం రండి అని ముగ్గురు ఆటోలో బయలుదేరిండ్రు. అతనికి మద్యం తాగించి వెంట తెచ్చుకున్న ఫ్యాన్ రాడ్డుతో బలంగా కొట్టి చంపేశారు. కథ. మందు తాగిండ్రు ఇద్దరు కలిసి. ఒకడు వాడిని పట్టుకున్నారు, ఒకడు వాడిని తల ఉంచి కొట్టిండు, ఒక దెబ్బకు చచ్చిపోయాడు, అయిపోయాడు. సూర్యప్రదీప్ పెట్రోల్ తీసి నిప్పంటించాడు. కథ. ఒక ఒకని చరిత్ర ముగిసింది. శవం పూర్తిగా కాలకపోవడంతో హంద్రీ ఒడ్డుకు తీసుకెళ్ళి పడేసి వెళ్ళిపోయారు. తర్వాత అతను అరుణకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. అయిపోయింది, ఈ పెళ్ళికి రెడీ ఉండు అని చెప్పినట్టున్నది. ఇరవై నాలుగున శవం బయటపడడంతో కర్నూలు నాలుగవ పట్టణ సిఐ కేసు నమోదు చేశారు. అవమానం అనుమానంతో అరుణను విచారించడంతో అసలు విషయం బయటపడింది. తప్పు చేసినోడు ఎన్నిటికైనా పట్టుబడక మానదు. సో ఇప్పుడు ముగ్గురు ఎవరెవరు, జీవన్ కుమార్, తర్వాత సూర్యప్రదీప్, అరుణ, ముగ్గురు ఇక్కడ వెనక దోషుల్లాగా ముఖాలకు తొడుగేసుకొని నిలబడ్డారు. ఒక తప్పు పని చేసే ముందు పదిసార్లు ఆలోచించండి, జాగ్రత్తగా ఉండండి.